తిరుపతిలో వైసీపీ నాయకులంతా కలిసి సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి అలాగే వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పోరాటాలతో పుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించారని, మూడున్నర లక్షల కోట్లు నేరుగా ప్రజలకు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. మోసంతో అధికారంలోకి వచ్చారు, మోసపూరిత హామీలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇస్తోందని, పేద ప్రజలను అధికార మదంతో తొక్కుతున్నారన్నారు. ఆరు నెలల్లో పోరాటాలు చేస్తూ రోడ్లపైకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయి మూడేళ్ల వరకు ప్రజల్లోకి రాలేకపోయాడు చంద్రబాబు అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓటమి తరువాత పదహైదు రోజుల్లోనే ఢిల్లీ నడి వీధుల్లో పోరాటాలు చేశారు. గత ఐదేళ్లుగా ఎవరు మనసు నొప్పించకుండా, ఒకవేళ నొప్పించి ఉంటే క్షమించమని కోరుతున్నానంటూ జగన్మోహన్ నాయకత్వంలో మనమంతా కలిసి పనిచేద్దామంటూ వైసీపీ నాయకులకు పిలుపునిచ్చారు.
విషయం మీ అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మీరు
ఏకమవుతాయి. మనల్ని గొప్ప గొప్ప మెజారిటీ.
ఈ రాష్ట్రాన్ని ఓ గొప్ప పేదల పక్షపాతి. ఇప్పుడు మన సర్వసభ్య సమావేశానికి మరో ఫైర్ బ్రాండ్ అంతే ధైర్యంతో చెబుతున్నా నా కుటుంబ సభ్యులు ఇందులో భాగస్వామ్యంగా ఉన్నారు కనుకనే ఇంతగా చేయగలుగుత సభ్య సమావేశాన్ని జరుపుకోగలుగుతే ఈ సేవ కలిగినటువంటి నా తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, కార్య
ప్రపోజ్ చేశాం. సరే, ఆ పద్నాలుగు రోడ్లను వాళ్ళు ఒక్క రోడ్డు కూడా వేసేటటువంటి పరిస్థితి మన జోబుల్లోకో ఇంకోళ్ళు దీనికో పోయేది కాదు కదా. ఒక నూట పది సంవత్సరాల క్రితం కట్టినటువంటి బ్యాంకు తిరుపతిలో ఉన్నటువంటి ప్రశ్న ఏ విధంగా తగ్గించారో మన ప్రభుత్వంలో మనం అందరం కూడా చూసాం. పెద్దలు కరుణాకర్ రెడ్డి గారి ఈ పరిస్థితి ఇలా ఉండదు, ఉండబోదు. దీన్ని ఖచ్చితంగా మనమందరం మారు ముందు రోజులన్నీ కూడా చాలా మంచిగా ఉండబోతాయి. మళ్ళీ మనం అధికారంలోకి ఖచ్చితంగా వస్తాం అన్నటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తాను. కార్యక్రమాలు ఇటీవల మొన్న పదమూడవ తారీఖు రైతు సమస్యలపై ఆ కలెక్టరేట్లలో వినతి పత్రం సమర్పించడం కానీ, వీటికి చరమగీతం పాడేటటువంటి శక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉందన్న విషయం నేను విజ్ఞాపన మరోసారి చేస్తూ ఈ సమావేశంలో ప్లకార్డ్స్ ఎక్సెస్ ఉంటే ఇటు కూడా పంపించండి.
ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన రోజు రాష్ట్రమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ పండుగ రోజు. సో ఇప్పుడే మేము నగిరిలో అంగరంగ వైభవంగా చేసుకొని తిరుపతిలో మా గురువు గారి సమక్షన జగనన్న పుట్టినరోజులు వేడుకల్లో పాల్గొనడానికి రావటం జరిగింది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు ఏ రాష్ట్రంలో ఎవరికీ దొరకడు. అనునిత్యం పేద ప్రజల గురించి ఆలోచిస్తాడు. కులం చూడడు, మతం చూడడు, పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి మంచి చేసిన వ్యక్తి. కానీ మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో ఏ విధంగా కూటమి ప్రభుత్వం అబద్ధాలతో, తప్పుడు ప్రచారాలతో ఈవీఎంలని మేనేజ్ చేసుకుంటూ అధికారంలోకి వచ్చారో మనం చూసాం. అందుకే ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్న ప్రజలు వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళెవరూ కూడా ప్రజలకి సంక్షేమాన్ని కూడా అభివృద్ధిని అందించే కార్యక్రమం చేయకపోవటం మనం గమనించాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఓట్లేసాం జగన్మోహన్ రెడ్డికి, ఎక్కడికి వెళ్ళాయి అని బాధపడుతూ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలి, మా జీవితాలు బాగుపడాలని ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా జగనన్న పుట్టినరోజు వేడుకలు ప్రతి పల్లెటూరులో కూడా, ప్రతి వార్డులో కూడా ఘనంగా జరుపుకోవడం మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ముందు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్నాడు. కానీ అధికారంలోకి వచ్చాక బాబు షూరిటీ బాదుడే బాదుడు గ్యారంటీ అన్నట్టుగా అయిపోయింది.
చెప్పిన సూపర్ సిక్స్లు ఏవీ చేయలేదు. కొత్త సూపర్ సిక్స్లు తీసుకొచ్చారు. విద్యుత్ ఛార్జీలు పెంచారు, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఫ్రీ ఇసుక అంటూ రెండు రెట్లు పెంచారు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు. ఎక్కడ పడితే అక్కడ పుణ్యక్షేత్రాల్లో కూడా పబ్బులు పెట్టుకుంటూ, బెల్ట్ షాపులు తెరుచుకుంటూ ఈరోజు ఈ తిరుపతి పవిత్రతని గంగపాలు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మా నియో మా చిత్తూరు జిల్లా అధ్యక్షుడి గారి ఆదేశాల మేరకు ఇక నుంచి ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలకు పోరాటానికి మేమందరం కూడా అడుగులో అడుగు వేస్తూ మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసేంత వరకు కూడా ఈ పోరాటాలు ఆపమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎంత సిగ్గుచేటంటే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీ పెట్టకూడదంట, కటౌట్ పెట్టకూడదంట, పోలీసుల్ని పెట్టి వాటిని చింపించడం, తప్పుడు కేసులు పెట్టించడం, బెదిరించడం చూస్తుంటే జగనన్నను చూస్తే భయం అనుకున్నాం, ఆయన కటౌట్ని చూస్తే కూడా కూటమి ప్రభుత్వానికి భయం అన్న విషయం ఈరోజు మాకు అర్థమైంది. ఈరోజు మాకు ఇన్ని సీట్లు ఉన్నాయి, అన్ని సీట్లు ఉన్నాయని చెప్పుకుంటున్నా లోపల భయం, ధైర్యం లేకుండా ఇలా అఫీషియల్స్ని పెట్టుకొని దౌర్జన్యం చేయడం చూస్తుంటే కూటమి ప్రభుత్వం మీద జాలే జాలేస్తుంది. వాళ్ళకి సూటిగా మేము హెచ్చరిస్తున్నాం, ఇక మీదట ఇలాంటి చేతగాని పనులు, నీతిమాలిన పనులు చేస్తే వదిలిపెట్టేది లేదు, ఇంతకు ఇంత వడ్డీతో కూడా ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని రాష్ట్రమంతా కూడా ఈరోజు జగనన్న పుట్టినరోజు వేడుకలు సంతోషంగా జరుపుకుంటూ మళ్ళీ అన్న ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మేం అన్నకి అండగా, జనంకి తోడుగా ఉంటామని వైఎస్ఆర్ శ్రేణులు ప్రతిజ్ఞ చేశారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అన్నకి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాల్ని ప్రసాదించి ఈ దొంగలందరినీ కూడా ఎదుర్కొని నిలబడే విధంగా, మళ్ళీ తొందరగా ఆయన అధికారంలో ముఖ్యమంత్రిగా వచ్చే విధంగా చేయమని వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.